ఇంజనీరింగ్ చదువుతున్న పేద విద్యార్థికి యస్ ఆర్ వై యస్ పి పూర్వ విద్యార్థులు సాయం అందించారు. చల్లపల్లికి చెందిన యస్ ఆర్ వై యస్ పి junior కళాశాల పూర్వ విద్యార్థి బత్తుల బాలసుబ్రహ్మణ్యం కుమార్తె మహిత చేబ్రోలులోని ఇంజనీరింగ్ కళాశాలలో విద్యను అభ్యసిస్తోంది. తన కుమార్తెకు ఫీజు కట్టలేని పరిస్థితుల్లో స్నేహితులతో బాలసుబ్రహ్మణ్యం విషయం చెప్పారు. దీంతో వెనువెంటనే స్పందించిన పూర్వ విద్యార్థులు మహిత ఫీజుకు అవసరమైన నగదును సేకరించారు. పూర్వ విద్యార్థుల సంఘం గౌరవ అధ్యక్షులు తగిరిస సాంబశివరావు చేతుల మీదుగా బుధవారం 40,000 రూపాయల నగదును మహితకు అందించారు. అలాగే 1988 బ్యాచ్ 10వ తరగతి చెందిన ఎన్ఆర్ఐ ఎండూరి వెంకటకృష్ణ పాండురంగారావు తన వంతుగా 10,000 నగదును చిన్నారి మహితకు పూర్వ విద్యార్థుల సంఘం ప్రతినిధులు అందజేశారు. మహిత ఉన్నత చదువులు విద్యను అభ్యసించి ఉన్నత స్థితికి చేరుకోవాలని ఈ సందర్భంగా సాంబశివరావు ఆకాంక్షించారు. మహిత విద్యకు అవసరమైన నగదు అందజేస్తామని హామీ ఇచ్చారు. పేద విద్యార్థి చదువుకు సహకరించిన పూర్వ విద్యార్థులకు సాంబశివరావు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జూనియర్ కళాశాల పూర్వ విద్యార్థుల సంఘం అధ్యక్షులు గోవిందరాజుల అశ్విని కుమార్, కార్యదర్శి బీడీఆర్ ప్రసాద్, మోర్ల రాంబాబు, నడకుదురు లీలా బ్రహ్మేంద్ర, మోర్ల శివ, అంబటి భువనేశ్వరరావు, అనుమకొండ వెంకటరమణ, చల్లపల్లి వాసుదేవరావు, ఎండూరు శ్రీనివాసరావు, చేతన్, కొల్లిపర ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
యస్ ఆర్ వై యస్ పి junior కళాశాల పూర్వ విద్యార్థుల అసోసియేషన్ ఆధ్వర్యంలో చేబ్రోలు ఇంజనీరింగ్ కళాశాలలో చదువుకుంటున్నటువంటి బత్తుల బాలసుబ్రహ్మణ్యం గారి అమ్మాయి మహిత ఎడ్యుకేషన్ కొరకు పూర్వ విద్యార్థులు 40,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సహాయ సహకారాలు అందించినటువంటి పూర్వ విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియచేస్తూ, పాప మహిత చక్కగా చదివి భవిష్యత్తులో ఉన్నత స్థితికి రావాలని కోరుకుంటూ, ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.